Hi guys, welcome to my channel Vinus Telugu Vlogs. ఈరోజు మార్నింగ్ సిక్స్కే లేచి ఫిష్ అండ్ వెజ్జెస్ షాపింగ్కి అయితే వెళ్తున్నాము. మార్నింగే వెళ్తే ఫిషెస్ ఫ్రెష్గా దొరుకుతాయి అంటే ఇంకా తప్పక లేచి అయితే వెళ్తున్నాము. మీలో ఎంతమంది ఎర్లీ బర్డ్స్ ఉన్నారు? నేను మాత్రం పొద్దున్నే అస్సలు లేవను, ఏదో ఇలాంటి నీడెడ్ అండ్ మ్యాండేటరీ సినారియోస్లో తప్ప. జనరల్గా సన్ రైజ్ చాలా రేర్గా చూస్తుంటాను అనమాట. ఈరోజు సన్ రైజ్ చాలా బాగుంది. నేను ఒక్కదాన్నే ఎందుకు ఎంజాయ్ చేయడం అని చెప్పి ఇలా షూట్ అయితే చేస్తున్నాను. షిఫ్టింగ్ అయిపోయాక స్లోగా సెటిల్ డౌన్ అవుతున్నాము ఇప్పుడిప్పుడే. అంతలోపలే బర్డ్ ఫ్లూ అని చికెన్ తినొద్దని అయితే చెప్పేశారు. సరేలే ఇంకా సీ ఫుడ్ అండ్ మటన్ మీద అయితే మా చూపులు మళ్ళాయి. కొత్త ప్లేస్ కాబట్టి ఫ్రెండ్స్ని అడిగాము ఫ్రెష్ ఫిషెస్ దొరికే ప్లేసెస్ని సజెస్ట్ చేయమని. కూకట్పల్లి దగ్గర ఫిష్ మార్కెట్ ఉంటుంది అని సజెస్ట్ చేస్తే ఇంకా గూగుల్ మ్యాప్స్లో లొకేషన్ పెట్టుకొని అక్కడికైతే వెళ్తున్నాము. తీరా అక్కడికి వెళ్ళాక మాకు ఫిష్ మార్కెట్ ఎక్కడా కనిపించలేదు. ఎంత వెతికినా ఇంకా కాసేపు అలాగే ఫిష్ మార్కెట్ కోసం హంట్ అయితే చేసి ఎక్కడ దొరక్కపోవడంతో మేము దారిలో వచ్చేటప్పుడు ఒక దగ్గర ఫుల్ జనాలతో సీ ఫుడ్ అమ్మే ప్లేస్ అయితే చూసాము. ఇంకా లేట్ చేయకుండా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఫిషెస్ అండ్ ప్రాన్స్ చాలా ఫ్రెష్గా అయితే అమ్ముతున్నారు. ఇక్కడ రొయ్యలు, బంగారు తీగ, శీలవతి, వజ్రం చేప, బొచ్చె, గెండె, కొరుమేను ఇలా వెరైటీస్ ఆఫ్ చేపలు అయితే అమ్ముతున్నారు. ఇందులో సగము చేపల పేర్లు నేను ఇదే వింటున్నాను. నాకు తెలిసింది మూడే మూడు చేపలు, బొచ్చె, గెండె, కొరమేను, ఇవే తెలుసు. సో ఇంకా మేము ఒక ఫిష్ రెగ్యులర్గా తీసుకునేటట్టే బొచ్చ చేపనే తీసుకున్నాము. చేపతో పాటు రొయ్యలు కూడా తీసుకున్నాము. అక్కడే నీట్గా క్లీన్ అయితే చేశారు. One and half K G fish and ఒక కేజీ రొయ్యలు కలిపి ఎయిట్ ఫార్టీ రూపీస్ అయితే అయ్యింది. క్లీనింగ్కి ఎక్స్ట్రా సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. మరి మీ దగ్గర ఫిష్ అండ్ ప్రాన్స్ కాస్ట్లు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, సరదాగా తెలుసుకుందాం అందరము. ఇంకా ఫిష్ స్టాల్ పక్కనే ఫ్రెష్గా వెజిటేబుల్స్ అమ్ముతుంటే ఇంకా వెజ్ షాపింగ్ కూడా కానిచ్చేసాను అక్కడే. షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చాక ఇంకా లేట్ చేయకుండా ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రెప్ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫిష్ క్లీన్ చేసేసి మ్యారినేట్ చేశాను. నాకు ఫిష్ పులుసు చేయడం రాదు, మా అమ్మ చాలా బాగా చేస్తుంది, స్పెషల్గా నెల్లూరు చేపల పులుసు. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు నేర్చుకోవాలి అమ్మ దగ్గర నుంచి. ప్రజెంట్ అయితే ఫిష్ ఫ్రైకి మ్యారినేషన్ అయితే కంప్లీట్ చేసేసాను. Fish fry marination steps related short already ఛానల్లో పోస్ట్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, do check it. Fish marination తర్వాత రొయ్యలు కూడా పసుపు సాల్ట్ వేసి బాగా క్లీన్ చేసి మళ్ళీ కొంచెం పసుపు, రాక్ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం వేసి స్టవ్ మీద పెట్టి వాటర్ పోయేదాకా ఉడికించుకోవాలి. రొయ్యలు కుక్ అయ్యాక ఇలా అవుతాయి. ఇప్పుడు వీటిని డైరెక్ట్గా కర్రీ చేసేటప్పుడు వేసేసి కాసేపు కుక్ చేసుకోవడమే. సో ఇదండి మా ఫిష్ అండ్ వెజిటేబుల్ షాపింగ్ కబుర్లు. వీడియో నచ్చితే do like, share. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe to Vinus Telugu Vlogs. Next వీడియోలో కలుద్దాం. Until then bye.